ఆశయాలు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మట్టి కాదు. ఇప్పుడు ఈ కార్యక్రమంలో ఒక 2 నిమిషాలు ఒక్కొక్కరు 2 నిమిషాల కన్నా ఎక్కువ మాట్లాడదు.
గురజాడ_అప్పారావు గారి యొక్క జయంతి ఉత్సవాలను శ్రీకారం చుట్టిన జన విజ్ఞాన వేదిక విశాఖపట్నం బాధ్యులు ఎస్వికే పరశురామ్ గారు, అదేవిధంగా జన విజ్ఞాన వేదిక పూర్వ కార్యదర్శి రత్నారావు గారు, అదేవిధంగా గాజువాక, పెదగంట్యాడ, ములగాడ, కూర్మన్నపాలెం కార్యదర్శులు సింహాచలం గారు, సత్యనారాయణ గారు, వాసుదేవరావు గారు, మిగతా నాయకులందరికీ కూడాను ఈ గురజాడ_అప్పారావు గారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు గురజాడ_అప్పారావు గారు 1862లో జన్మించారు. ఆయన విశాఖ జిల్లాకు చెందినటువంటి రాయవరం గ్రామంలో జన్మించాడు. కానీ ఆయన జన్మస్థలం అయితే విశాఖపట్నమే. కానీ మొదటి నుంచి తన తాలూకు విద్యాభ్యాసం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.